రెండు రెళ్ళు మినీ కథ. నేను రచించిన కథలు నా కథలు, నాటి కథలు, నాటిక కథలు అనే పుస్తకంలో ప్రచురించాను. ఈ కథ ఆంధ్రభూమి నేటి కథలు 1986వ సంవత్సరం జూన్ 26వ తేదీన శుక్రవారం ప్రచురితమైంది. రెండు రెళ్ళు. ప్రయాణం దూరం తక్కువే, మేము ఇద్దరున్నాం. ఇద్దరున్నారని 2 రూపాయలు ఇమ్మన్నాడు రిక్షావాలా. తప్పలేదు. అసలు ఒకటే అయినా రెండిచ్చుకున్నాను. మరోసారి ఇద్దరు లేం, ఒక్కడనే, అదే దూరం. తక్కువకు వస్తాడనుకున్నాను, కానీ లగేజీ ఉంది, రెండిమ్మన్నాడు. తప్పలేదు, రెండిచ్చుకున్నాను. ఇంకోసారి రెండో ఆట సినిమా నుంచి ఇంటికి అదే దూరం, ఒక్కడనే ఉన్నా, లగేజ్ లేదు, రూపాయికి వస్తావా అన్నా. రెండు తక్కువకు రాలేడట, అర్ధరాత్రి రూపాయికి ఎవడూ రాడన్నాడు. తప్పలేదు, రెండిచ్చుకున్నాను. ఆ రోజు పగలే, ఒక్కడనే, లగేజ్ లేదు, అదే దూరం. ఈసారి తప్పదు, తగ్గించాలన్నా. అన్నా, ఈ మధ్యాహ్నం పూట ఇంత ఎండలో, ఈ గాల్పుల్లో, ఈ వేసవిలో రిక్షా తొక్కలేకపోతున్నాం, రెండిప్పించమన్నాడు. తప్పలేదు, రెండిచ్చుకున్నాను. ఇంకోసారి ఒక్కడనే, లగేజ్ లేదు, ఎండ లేదు, అర్ధరాత్రి కాదు, మిట్ట మధ్యాహ్నం కాదు, ఈసారన్నా రెండుకి తగ్గించాలన్నా, రూపాయిన్నర ఇస్తానన్నా. రోడ్డు గోతులు, బురద, వర్షంలో రెండు తక్కువకి రానన్నాడు. తప్పలేదు, రెండిచ్చుకున్నాను. ఆ రోజు ఒక్కడే, పగలే, ఎండలేదు, వాన లేదు, లగేజీ లేదు, అర్ధరాత్రి కాదు. అన్నీ చెప్పి ఏది ఏమన్నా రూపాయిన్నరకి రమ్మన్నా. కిలో బియ్యం రెండుకి రావటం లేదట, రేషన్లో ఇచ్చింది చాలటం లేదు, కనీసం రెండు ఇవ్వకపోతే ఎలా అని వాదించాడు రిక్షావాలా. తప్పలేదు, రెండిచ్చుకున్నాను.
ఓనాడు విసుగెత్తి ఎంత ఆర్గ్యుమెంట్ అయినా రెండిచ్చుకోవటం తప్పదని తెలుసున్న రిక్షావాలానే కదా అని అడగకుండా ఎక్కి కూర్చున్నాను. రెండిచ్చుకోవటం అలవాటయ్యింది. ఏ పరిస్థితుల్లో అన్నా ఏదో కారణం చెప్పి రెండు వసూలు చేస్తాడని తెలిసిపోయింది. రిక్షా దిగి నవ్వుతూ రెండిచ్చాను. చాలదు, ఇంకో రెండు ఇప్పించమన్నాడు నవ్వుతూ. రేట్లన్నీ రెట్టింపు అయిపోయాయట, బ్రతకటం కష్టంగా ఉందట, రిక్షా రేట్లు పెంచారట, మరో రెండు ఇమ్మన్నాడు. ఒక్కడనే, లగేజీ లేదు, వర్షం లేదు, ఎండ లేదు, అర్ధరాత్రి కాదు. నేను ఎంత వాదించినా లాభం లేకపోయింది. ఒకరిద్దరు రిక్షా వాళ్ళు చేరారు. జనం గుమిగూడారు. దెబ్బలాట తయారైంది. సరుకులన్నీ రెట్టింపు అయిపోయాయి. పిల్లలు గలోడు, మీలాంటి ఉద్యోగస్తులు ఇవ్వకపోతే ఎలా బాబు, పర్వాలేదు ఇచ్చేయండి బాబు అంటూ మరో రిక్షావాడు సలహా ఇచ్చాడు. గొడవ వదిలించుకోవటానికన్నా ఇవ్వక తప్పలేదు. మరో రెండిచ్చుకున్నాను. నాకు మాత్రం పిల్లలేరా? నాకు మాత్రం సరుకులు పెరిగిపోలేదా? నాకు మాత్రం కావలసిన బియ్యం కిలో 2కి దొరుకుతున్నాయా? నా జీతం మాత్రం రెట్టింపు అయ్యిందా అని వాడితో నేను పోట్లాడి నెగ్గలేదు. వాడు నా దగ్గర చెండుకున్నట్లే నాకు రావలసిన చోట నేను పిండుకోవాలి, లేదా లోటు బతుక్కి అలవాటు పడాలి. నమస్తే. కొత్తపల్లి బంగారరాజు.